హెడ్ కోచ్గా ఎవరైతే మెంటోర్ ఇప్పుడు జస్టిన్ లాంగర్ రావడంతో ఈ మార్పుతో ఇంకొక మార్పు గురించి ఒక పెద్ద డిస్కషనే జరుగుతుంది ఫ్యాన్స్ అందరిలో. That KLRahul skipper ఏమన్నా ఈ మిడిల్ ఆర్డర్లోకి వచ్చి ఆడతాడా అనేటువంటి ఒక క్వశ్చన్ ఫ్యాన్స్ అందరి మధ్య డిస్కషన్ జరుగుతుంది. Kalyan, do you see a chance of KLRahul coming to the middle order?
Yes, definitely yes అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే looking at Indian side, Indian టీంలో కూడా అక్కడ ఓపెనర్స్గా కంటే కేఎల్ రాహుల్కి మిడిల్ ఆర్డర్లో మంచి సుస్థిరమైన ప్లేస్ ఉంది తనకి.
Okay,
మంచిగా వచ్చి తను ఆల్రెడీ మనం ఎప్పుడు కూడా పాస్ట్లో చూసాం నందు, మిడిల్ ఆర్డర్లో వచ్చి రన్ స్కోర్ చేశాడు. మిడిల్ ఆర్డర్లో ఉంటే టెస్ట్ క్రికెట్లో కూడా డౌన్ the order బ్యాట్స్మెన్తో కూడా రన్స్ స్కోర్ చేసిన పాస్ట్ రికార్డ్స్ చూసాం. సో కాబట్టి ఇక్కడ ఎందుకు మిడిల్ ఆర్డర్ ఆడుతున్నాడు అనేది ఫస్ట్ క్వశ్చన్ మార్క్. దేవదత్ పడికల్ని ట్రేడ్లో తీసుకున్నారు. As an opener he will definitely perform well.
so opener
ఎందుకంటే రాజస్థాన్ రాయల్స్కి ఓపెనర్గా ఉన్నప్పుడు చాలా బాగా ఆడాడు. ఎప్పుడైతే దేవదత్ పడికల్ని మిడిల్ ఆర్డర్లోకి తీసుకొచ్చారో మొత్తం బ్యాటింగ్ లైనప్ ఫెయిల్ అవ్వటం అండ్ తను కూడా ఫెయిల్ అవ్వటం వల్ల బిగ్గెస్ట్ సెట్ బ్యాక్ అయింది రాజస్థాన్ రాయల్స్కి. సో కాబట్టి దేవదత్ పడికల్ వచ్చాడు, కైల్ మేయర్స్ కానీ లేకపోతే క్వింటన్ డికాక్ కానీ ఇద్దరిలో ఎవరు ఆడినా కూడా ఈ ముగ్గురులో ఓపెనర్స్ సెట్. KLRahul కనుక ఆడాలి అని అంటే మిడిల్ ఆర్డర్ నెంబర్ 4కి వచ్చి తను డెఫినెట్గా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తాడని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ రేపు తనకేం కొత్త కాదు మిడిల్ ఆర్డర్ ఆడటం. KLRahul మిడిల్ ఆర్డర్ రావటం ఇది ఒక good sign for Lucknow Super Giants.
advantage. So అక్కడ నుంచి యాంకర్ చేసి ఇన్నింగ్స్ని బిల్డ్ చేసేటువంటి ఒక ప్లేయర్ కావాలి. And who better than KLRahul.